అప్పట్లో పెద్దవాళ్ళు ఏ పచ్చళ్ళు పెట్టాలన్నా సరే మెయిన్ ఎండాకాలమే ఎక్కువగా పెట్టుకునే వాళ్ళు. కానీ ఈ టమాటో పచ్చడి ఎండ అవసరం లేకుండా అప్పటికప్పుడు పెట్టేయచ్చు. కొలత ప్రకారం చూపిస్తాను, తప్పకుండా వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ టమాటా పచ్చడి కోసం ఒక కేజీ పండు టమాటాలు నీట్గా వాష్ చేసుకొని తడేమీ లేకుండా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టమాటో ముక్కలు వంద గ్రాముల చింతపండు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా గుజ్జులాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉడికించుకొని చల్లారబెట్టుకోవాలి. దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక డెబ్బై గ్రాముల వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వంద గ్రాముల కారం, యాభై గ్రాముల వరకు సాల్టు, ఇరవై ఐదు గ్రాముల ఆవపిండి, పదిహేను గ్రాముల మెంతిపిండి, అలానే ఒక్క స్పూన్ పసుపు కూడా వేసుకొని చేత్తోనే బాగా కలుపుకోవాలి. చేతికి మిక్సీ జార్లకి అస్సలు తడుండొద్దు. ఈ విధంగా బాగా కలుపుకొని తాలింపు వేసుకొని ఆయిల్లోనే రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. సంవత్సరం ఉన్న పాడవదండి పచ్చడి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి.